కరెంట్ ఇప్పుడే వచ్చిందారా? మోటార్ ఇప్పుడే వేస్తాను.
ఇప్పుడే వచ్చిందన్న, పొలంకి ఇప్పుడే నీళ్ళు వేసుకున్నా.
సరే సరే, నా పొలంలోకి అయితే నీళ్ళు రానియకు. నా పొలంలో ఇంతకుముందే గడ్డి మందు కొట్టినా. ఒకవేళ నా పొలంలో గిన్నె గిట్ట నీళ్ళు గిట్ట వచ్చినాయి అనుకో, అదే గడ్డి మందు నీకు కొడతా బిడ్డ.
ఏ లేదన్నా లేదు, నా పొలంకి వేసుకుంటా నీళ్ళు.
సరే కానీ గా ఒడ్డు పొంట ఓడరా ఎరిగినోడు గాన్ని ఎరుగా నా మానం దక్క పాడుకో, మానం లేదా రానికి? నీ కైకిలో లాలీలు వస్తారు, అట్లా పోతే ఎట్లుంటది? చెరువు గిన్నె ఉండే గడ్డి పోయి ఎరుగుతేమా?
ఏమో అన్న, ఆనికి ఆగలే కావచ్చు, పోవచ్చు మరి.
అరే అంతగానే ఆగనోడు లాగులు ఏరుకోవాలి. ఈ పొలం కాడ పోవుడేందిరా? కైకిలో లాలీలు వస్తే ఎట్లా పాడవుతుంది? ఈ గాయదు మోకను చెప్పు. ఇంకోసారి అయితే ఈడ కూడా కానీ కనబడండి అక్క అని.
నీ తిట్టుడు గంగలో అని ఆగే, అయ్యిందేదో అయిపోయింది, ఏదో తెలియక వేయండి, ఆగలేవు.
అరే నీ పొలం ఒడ్డు పొంట పోతే ఏర్పడరా, మానం దక్క పాడకాలకు మానం లేదా రా? అరే ఇదే తింటారు కారా, మళ్ళా ఈ పక్క పంట పోతారు, రైతులకు కైకిలోకి ఇబ్బంది కాదారా?
అయ్యో అన్న ఆగే, తిట్టకే ఆగు, ఆగక నేనే పోయినా. అయ్యో తిట్టకాగు.
థూ, దీన్నే రా తిన్నకాడ ఎరిగే రకం అంటారు. నీ బతుకు మొఖం చెప్పు. అరే నేను ఇంటికి పోయి వచ్చే వరకు ఆ ఒడ్డు పంట అది ఉండనే ఉండద్దు చెప్తాన్నా. నువ్వేం చేస్తావో నాకు తెలియదు కానీ.
అమ్మతోడు, ఇప్పుడు ఏం చేయాలి?